నాకైతే ఇలాంటి రోజు ఒక రోజు వస్తుందని, నేనైతే ఇట్లాంటి బాధలు ఇంకోసారి పడతా అని అస్సలు అనుకోలేదనమాట. అసలుకి ఏం జరిగిందంటే, మా వారైతే చికెన్ తీసుకొని వచ్చిర్రు. చికెన్ తీసుకొని వచ్చి చికెన్ చేయమని చెప్పారు. సరే ఓకేలే అని ఇవన్నీ కోసేసే లోపలనే మళ్ళీ గ్రీన్ చికెన్ కావాలని చెప్పిండు. ఆ గ్రీన్ చికెనా రెడ్ చికెనా, గ్రీన్ చికెనా రెడ్ చికెనా అనుకుంటా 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 లాస్ట్ ఒక రెడ్ చికెన్ ఫిక్స్ అయ్యి రెడ్ చికెన్ చేస్తున్నా. అసలుకి చేస్తున్నప్పుడు కూడా అవి తక్కువ వేయకు, ఇవి తక్కువ వేయకు, నార్మల్గా వేయి, స్పైసీగా ఉండాలి, నార్మల్ స్పైసీ ఉండాలి, టేస్ట్ బాగుండాలి, చికెన్ మెత్తగా ఉడకాలి, జ్యూసీ జ్యూసీగా కావాలి, స్పీడ్ స్పీడ్గా తీసుకొచ్చి ఇవ్వకు, ప్రతి దానికి అసలుకి అడ్డం వస్తూనే ఉంటాడు. అసలుకి మొత్తం అడ్డం వచ్చి అడ్డం వచ్చి అడ్డం వచ్చి లాస్ట్కి వస్తే చికెన్ ఎట్లా చేసారో మీరే చేయండి చూడండి, అసలుకి మీకే అర్థమవుతుంది. ఎవరైనా సరే మనం ఏదైనా పని చేస్తుంటే అట్లా చేయి ఇట్లా చేయి, అది ఇట్లా పెట్టు ఇది ఇట్లా పెట్టు అంటే ఎంతగానో కోపం వస్తుంది అసలుకి. మనం చేసేది ఏదో చేయనీయాలి, అప్పుడు దాని తర్వాత మిస్టేక్ అయితే అప్పుడు చెప్పాలి. మనం చేసేదే మిస్టేక్ అంటే అసలుకి ఎట్లా చేస్తారు చెప్పండి. అసలుకి ఏదో చేస్తున్నా అది చేయక ముందుకు కూడా అసలుకి చికెన్ స్పైసీగా ఉండాలి, నార్మల్గా ఉండాలి, జ్యూసీ జ్యూసీ ఉడకాలి ఇంకా చెప్తేనే ఇంకా వంట ప్రిపేర్ అయిందాక ఒకటే నొల్లి ఇట్లనే ఉంటుంది అసలుకి ప్రతి ఇంట్లో. అసలుకి నాకు అర్థం కాదు, ఏం ప్రిపేర్ చేయాలనుకున్నా సరే ఇంక ఇట్లనే ఫస్ట్ నేనేదో నా పాటికి నేను చేస్తున్నా చెప్పి వదిలేయాలి, ఒకటేసారి చెప్పి వదిలేయాలి అంతే. ఆ చెప్పిందే చెప్పుకుంటా చెప్పుకుందే చెప్పుకుంటా చెప్పిందే చెప్పుకుంటా రిమైండర్ లెక్క ప్రతి నిమిషానికి సెకండ్స్కి ఊకుకే గుర్తు చేసుకుంటా. అంతగానో మతి మరుపు ఉందా గుర్తు చేసేంత ఊకుకే? చేసే పని ఏదో చేయనీయాలి ఎవరినైనా సరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అదే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే వాళ్ళదే చేయనీయాలి. చేసినాక కూడా ఆ పొరపాట్ల తప్పు అయింది, పొరపాటు అని కాదు అది మిస్టేక్ అయింది, మిస్టేక్ అయితే అప్పుడు చెప్పాలి, ఇది మిస్టేక్ అయ్యింది అట్లా ఉంది ఇట్లా ఉందని చెప్పాలి. ఆ మిస్టేక్ చేయకముందుకే మిస్టేక్ చేసామేమో అని చెప్పడం ఏంది అసలుకి? నేను చికెన్ ఎన్నిసార్లు చేసినా ఏదో ఒక రకంగా అయితే టేస్టీగా అయితే అవుతుంది, ఖచ్చితంగా టేస్ట్ అవుతుంది. టేస్ట్ కాకుండా ఏం ఉండదు అసలుకి, ఉడకదు అన్నట్టు ఉండదు అసలుకి, నార్మల్గా ఉడుకుతుంది. ఉడికేదానికన్నా ఇంకా మెత్తగా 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 అంటే సంవత్సరం లోపు ఉన్న పిల్లాడు వాడు పీకితే కూడా అంత మెత్తగా ఉండాలంట. అలాంటప్పుడు ఆ చికెన్ ఎందుకు అవుతుంది, కిచిడే అవుతుంది, లేకపోతే ఏ హలీమో అవుతుంది. ఆ చికెన్ కర్రీ ఎందుకు అవుతుంది? చికెన్ కర్రీ కాదు అది, హలీం అవుతుంది. మరీ అంత స్పైసీగా అసలుకి గవర్నమెంట్ ఉడకబెట్టుకొని తినాలని చెప్పింది, జ్యూసీ జ్యూసీగా ఉడకబెట్టుకొని తినాలనిపించింది అంటే గవర్నమెంట్ చెప్పింది జ్యూసీ జ్యూసీగా, అవును జ్యూసీ జ్యూసీగా ఉడకబెట్టుకొని తినాలి, మెత్తగా ఉడకబెట్టుకొని తినాలి. మరీ కీమా వేసుకొని తినాలి, చికెన్ని చికెన్గా కాకుండా హలీం చేసుకొని తినాలని గవర్నమెంట్ అయితే ఏం చెప్పలేదు కదా.
వంటకాడికి వస్తే చాలు ఇలాంటి మాటలు, ఇలాంటివి స్పైసీగా చెయ్యి, మంచిగా చెయ్యి, టేస్ట్ మీద చెయ్యి, కర్రీని ఎక్కువ గ్రేవీ లేకుండా చేయకు, ఫ్రై చేయకు, ఫ్రై కావద్దు, గ్రేవీ ఎక్కువ కావద్దు, కూర మాడిపోవద్దు, ఆ కూర గట్టిగా ఉండొద్దు, మెత్తగా ఉడకాలి, మళ్ళీ హలీం కావద్దు, ఎంత మెత్తగా ఉడికినా సరే హలీం కావద్దు, టేస్ట్ మాత్రం అదిరిపోవాలి, మసాలాలు తక్కువ వేయాలి, కలర్ఫుల్గా అనిపించాలి. అలాంటప్పుడు చికెన్ కూర ఎట్లా వస్తుంది చెప్పండి మీరే. ఏమో అసలుకి నేనైతే అసలు అనుకోలేదు నాకైతే ఇలాంటి రోజు వస్తుంది. ఈ కూర చికెన్ కర్రీ నాకు వచ్చిన కర్రీయే చికెన్ కర్రీ. ఆ చికెన్ కర్రీ వండుతుంటే కూడా ఇన్నిగానం అసలుకి మాటలు పడాల్సి వస్తుందని కూడా నేను అసలు అనుకోలేదు అసలుకి. ప్రతి ఒక్కరికి ఇలాంటి రోజు వస్తుందేమో నాకు తెలిసి అని అనిపించింది. చేసిన కర్రీ చేసి చేయనివ్వరు, చేసే దాంట్లో మళ్ళా చెప్పడాలు. మీరు మీకు కూడా నిజంగా ఇట్లా ఎప్పుడైనా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. అసలుకి ప్రతి దానికి అడ్డం వచ్చి అడ్డం వచ్చి అడ్డం వచ్చి లాస్ట్కు చికెన్ ఈ రీతిగా చేసినాం, గిట్ల అయింది.